చూడండి రైతు మిత్రులారా, ఇది కార్జోన్. ఇందులో క్లోరాంత్రినిపోల్ 18.5% అనేది ఉంటుంది. అగ్రివెంచర్స్ కంపెనీ కార్జోన్. ఇందులో ఉండే కెమికల్ క్లోరాంత్రినిపోల్ 18.5% అనేది ఉంటుంది. ఇది ఒక కీటకనాశిని. సాధారణంగా మనము పురుగు మందు అని కూడా అంటాము మిత్రులారా. ఇది మనం ఒక ఎకరానికి వచ్చేసి 60 ml చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో నేను వరి పంట వేసినాను. ఈ వరి పంటలో చీడపీడలు, పురుగులు, కీటకనాశకాలు చాలా ఎక్కువైపోయినాయి మిత్రులారా. ఇప్పుడు ఈ పురుగును నివారించడం కొరకు నేను పొలానికి రావడం జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి మందు వచ్చేసి అగ్రి వెంచర్స్ కంపెనీ వారి కార్జోన్. ఇందులో క్లోరాంత్రినిపోల్ 18.5% అనేది ఉంటుంది. ఇది అన్ని రకాల కీటకాలను నశింపజేస్తుంది మిత్రులారా. ముందుగా మనము ఈ 20 mlను 8 పంపులుగా చేసుకోవాలి, లేదా ప్రతి పంపుకు మనము 8 ml చొప్పున మనము పోసుకొని ఆ స్ప్రేయర్ పంపులో నీటిని పోసుకొని ఆ స్ప్రేయర్ పంపు మూతి వద్దకు నీరు రాగానే మనము దానికి ఉండే క్యాప్ను బిగించి మనము ఇప్పుడు దీంట్లో స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. వరి పంటలో మనము ఎప్పుడైతే ఈ చీడపీడలను లేదా కీటకనాశకాలను గమనిస్తామో అప్పుడు ఈ అగ్రివెంచర్ కంపెనీ వారి కార్జోన్ను తీసుకువచ్చి నేను ఇప్పుడు స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. వరి పంటలో అన్ని రకాల కీటకాలను ఇది చాలా బాగా నాశనం చేస్తుంది మిత్రులారా. వరి పంటలో వచ్చే కీటకాలను, చీడపీడలను ఈ కార్జోన్ క్లోరాంత్రినిపోల్ 18.5% చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది అగ్రివెంచర్ కంపెనీ వారి అగ్రివెంచర్స్ కంపెనీ కార్జోన్ క్లోరాంత్రినిపోల్. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.